sreekrishnudu Hindu మతములో అర్చింపబడే ఒక దేవుడు. విష్ణు 10 అవతారాలలో 8వ అవతారం. హిందూ పురాణాలలోనూ, తాత్విక గ్రంథాలలోనూ, జనబాహుల్యంలోని గాథలలోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజా సాంప్రదాయాలలోనూ శ్రీకృష్ణుడి అనేక విధాలుగా భావిస్తారు, చిత్రీకరిస్తుంటారు. చిలిపి బాలునిగాను, రాధా గోపిక మనోహరునిగాను, రుక్మిణి సత్యభామది అష్టమహిమల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్న వాడిగాను, యాదవరాజుగాను, అర్జుని సారథి అయిన పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకునిగాను, తత్వోపదేశకునిగాను, దేవదేవునిగాను, చారిత్రక రాజనీతిజ్ఞునిగాను, ఇలా బహువిధాలుగా శ్రీకృష్ణుని రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరింపబడ్డాయి. మహాభారతం, హరివంశం, భాగవతం, విష్ణు పురాణం ఈ గ్రంథాలు శ్రీకృష్ణుని జీవితాన్ని, తత్వాన్ని తెలుసుకోవడానికి హిందువులకు ముఖ్యమైన ధార్మిక గ్రంథాలు. హిందూ మతంలో ప్రత్యేకించి వైష్ణవులలో కృష్ణుని పూజ దేశమంతటా చాలా ముఖ్యమైనది. మధురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, మహారాష్ట్రలో విఠోబాగా, రాజస్థాన్ శ్రీనాథ్జీగా, తిరుమలలో వెంకటేశ్వరునిగా, ఉడిపిలో కృష్ణునిగా, గురువాయూరులో గురువా ఐరోపాపగా కృష్ణుని పూజిస్తారు. అంతేకాకుండా కృష్ణుని ఆలయాలు విష్ణు ఆలయాలే అనవచ్చును. ఇందుకు అనుగుణంగా దేశంలో వివిధ ప్రాంతాలలోనూ వర్గాలలోనూ అనేక సంప్రదాయాలు నెలకొన్నాయి. వీటిలో ప్రధానమైనవి శ్రీ మహావిష్ణువు తన సృష్టిలోని జీవులకు బాధలు హెచ్చినప్పుడు, లోకంలో పాపం హద్దు మీరినప్పుడు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడం కోసం జీవుల రూపంలో అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా అవతరించడాన్ని లీలా అవతారం అంటారు. ఇలాంటి లీలా అవతారాలు భాగవతం ప్రకారం భగవంతునికి 22 ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు లీలా అవతారాల్లో 25వ అవతారం శ్రీకృష్ణ అవతారం. ఈ లీలా అవతారాలు 22ంటిలోనూ ముఖ్యమైనవి 10 ఉన్నాయి. ఈ 10ంటిని దశావతారాలు అంటారు. దశావతారాలలో శ్రీకృష్ణ అవతారం కొన్ని చోట్ల చెప్పబడుతుంది. యుగాలలో రెండవది అయిన త్రేతాయుగంలో శ్రీరాముని లోక కళ్యాణ కారణకునిగా, రావణాది రాక్షస శిక్షకుడిగా కీర్తించబడుతున్నాడు. నారాయణుడు ఆ తర్వాతదైన ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. sreekrishnudu నారాయణుడి అవతారాలలో పరిపూర్ణ అవతారంగా కొలువబడుతున్నాడు. గీతోపదేశం ద్వారా అర్జునుడికి సత్యదర్శనం చేసి కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని ముందుకు నడిపించాడు. ఆ విధంగా భగవద్గీతను లోకానికి ఉపదేశించి sreekrishnudu జగద్గురువు అయ్యాడు. కృష్ణ అనగా నలుపు అని అర్థం. ఇంకా ఈ పేరుకు అనేక వివరాలున్నాయి. వల్లభ సాంప్రదాయం బ్రహ్మ సంబంధం మంత్రం ప్రకారం పాపాలను నాశనం చేసే మంత్రం కృష్ణ. చైతన్య చరితామృతంలో చెప్పిన అర్థం ప్రకారం మహాభారత వాక్యం ఆకర్షించేవాడు krishnudu. భాగవతం ఆత్మారామ శ్లోకంలో కూడా ఈ భావం చెప్పబడింది. విష్ణు సహస్రనామం 57వ పేరుగా వచ్చిన కృష్ణ అనగా సచ్చిదానంద స్వరూపమును సూచించినది అని ఆదిశంకరాచార్యుడు వివరించారు. ఇంకా కృష్ణునికి గోవిందుడు, గోపాలుడు, వాసుదేవుడు వంటి అనేక నామాలున్నాయి.
జగన్నాథుడు, విఠోబా వంటి పేర్లు కొన్ని ప్రాంతాలలో లేదా సంప్రదాయాలలో చారిత్ర్యం కలిగి ఉన్నాడు. విష్ణు సహస్రనామ స్తోత్రంలో కృష్ణ అనే నామం 2 సార్లు వస్తుంది. మొదటిది అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దన. రెండవది వేదాః స్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుత. ఈ రెండు సందర్భాలలోనూ వివిధ వ్యాఖ్యానకర్తలు వివిధ భావాలను తెలిపారు. సృష్ట్యాది లీలా విలాసాల ద్వారా సచ్చిదానంద క్రీడలో వినోదించువాడు, నల్లని వర్ణం కలవాడు, నీలమేఘ శ్యాముడు, తన అనంత కళ్యాణ గుణములతో భక్తులను ఆకర్షించువాడు, నాగలి వలె భూమిని దున్ని జీవ సమృద్ధి కలిగించువాడు, కృష్ణద్వైపాయనుడైన వేదవ్యాసుడు. వ్యాసునిగా వేదములను విభజించిన భక్తులకు మనోవ్యవసాయం కలిగించి జ్ఞానం పండించువాడు. కానరాని, తెలియరాని, అందజాలని వాడు, సంపూర్ణ భక్తికి మాత్రమే లభ్యమయ్యేవాడు. అనేక దేవాలయాల విగ్రహాలలోను, ఇతర శిల్పాలలోను, చిత్రాలలోను, ప్రార్థనలోను, కావ్యాలలోను, సాహిత్యంలోను, పురాణాలలోను, సినిమాలలోనూ కృష్ణుని రూప స్వభావాల చిత్రణ ఉంది. ఉదాహరణగా కృష్ణాష్టకం అనే ప్రార్థనలో కృష్ణుని వర్ణించిన విధానం: దేవకీ వసుదేవుల నందనుడు, కంసచాణూర మర్దనుడు, నల్లని మేనికాంతి కలవాడు, నెమలి పింఛము, వివిధ ఆభరణములు, మందారమాల, పీతాంబరాలు, తులసీమాలలు ధరించినవాడు, వనమాల, శంఖచక్రాలు ధరించినవాడు.